Hi hello my Y T family, welcome back to my channel. So ఈరోజు ప్రయాణం అయితే హైదరాబాద్కి. సో ఎందుకు ఏంటిది అనేది ముందు బ్లాగ్లో అయితే కంటిన్యూ చేద్దాం. ఇప్పుడైతే హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయాము. మార్నింగ్ టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అవుతుంది. Let start the journey. చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
లేదు.
కార్ రెడీయా? కారు మా రెడీ.
ఏం లైట్ ఆన్ చేయాలా?
ఆఫీ
Hi friends, hi friends, welcome to my channel. మేము హైదరాబాద్కు వస్తున్నాం ఇవాళ.
అది పెట్టుకో మా లడ్డు ఫోటో పెట్టుకో.
హాయ్ ఫ్రెండ్స్, మేము ఇలా హైదరాబాద్ పోతున్నాం వ్యాక్సిన్ కోసం కోసం మా ఇల్లు దిగి పోదామంటే మా డాడీ పోదాం పోదామంటే చూపిస్తా.
మా వ్యాక్సిన్
ఏం చూపిస్తావు?
మా ఇల్లు
ఎక్కడుంది మీ ఇల్లు? మీ ఇల్లు ఎక్కడ?
హైదరాబాద్.
హైదరాబాద్లో. ఎక్కడ హైదరాబాద్లో?
హైదరాబాద్ అంటే హైదరాబాద్. ఇప్పుడు కాదు, నిన్న నైట్ అంతా కష్టం.
కరీంనగర్.
కరీంనగర్
కరీంనగర్.
కరీంనగర్
మన స్లీపా?
కరీంనగర్. నన్ను స్లీప్ ఇప్పుడే లేచిన నేనైతే.
అబ్బా ఎంతసేపు పడుకున్నట్టు.
పెడుతుంది వాన.
ఇలా మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. నేను అన్ని షార్ట్ వీడియోస్లో ఎక్కడెక్కడ ఉన్నాం అనేది అప్డేట్లో పెట్టాను. ఎవరైనా చూడకపోయి ఉంటే కనుక షార్ట్స్ అయితే టెన్ షార్ట్స్ పెట్టాను నేను ఒకరోజే. సో అవైతే చూడండి. అండ్ ఇలా మా ప్రయాణం అయితే స్టార్ట్ అయిపోయిన తర్వాత లడ్డు కార్ ఎక్కగానే ఒక టూ అవర్స్ తర్వాత ఆకలి అంటది, మాకు తెలిసిన విషయమే. సో ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే ఇక్కడ టిఫిన్ సెంటర్ దగ్గర ఆగినాము. అంత జర్నీ ఫాస్ట్గానైతే డ్రైవ్ అయితే ఏం చేయలేదు, మంచిగా నెమ్మదిగా అట్లా ఎంజాయ్ చేసుకుంటూ అయితే వెళ్ళినాం. ఇది రోడ్డు పక్కన ఉండే బండి ఉంటుంది కదా టిఫిన్ అవి. సో అక్కడైతే వడ అండ్ బోండా తీసేసుకొని తినేస్తున్నాం. మనకు దీంట్లో టమాటా చట్నీ అంటే చాలా ఇష్టం. నాకు అసలు బయట టిఫిన్స్ అంటే కొంచెం తక్కువ. ఒక రెండు వడాలు ఏమో తినేసి ఇంకా ఆఫ్ చేసేసినాను అనమాట. ఇలా మన జర్నీ హైదరాబాద్కి అయితే స్టార్ట్ అయిపోయింది. సిటీకి ఎంట్రీ అయిపోయినాం, ట్రాఫిక్ కూడా స్టార్ట్ అయిపోయింది. మొత్తానికి క్లోజ్ ట్రాఫిక్, బండ్లన్నీ. ఇది కదా హైదరాబాద్ అంటే, ఇక్కడనే హైదరాబాద్ కనిపిస్తుంది అదే డాడీ.
ఇది హైదరాబాద్ కాదు, ఇది భాగ్యనగర్.
భాగ్యనగరమా? సో సిటీకి అయితే ఎంట్రీ అయిపోయినాం. వీళ్ళు ఒక మళ్ళీ ఒక స్లీప్ వేస్తారు. లడ్డు పాప పడుకుంది. నేను ఒక చిన్న స్నాప్ వేసి లేసిన. మెల్లగా పోతుండు. టెన్ థర్టీ అయిపోయింది టైం. ఇప్పుడు ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయితే టెన్ థర్టీ అయిపోయింది. సిక్స్ అవర్స్ కూడా అయిపోయింది కావచ్చు దాదాపు కదా. ఫైవ్ థర్టీ వచ్చినాయి,
ఆనే సిక్స్ అయింది. ఇప్పుడు ఎంత? టెన్ అయిందా?
టెన్ థర్టీ అయింది,
లెవెన్ అయింది.
లెవెన్ అయిందిగా. అమ్మో సిక్స్ అవర్స్ అయిందా?
ఆరు గంటలకు వెళ్ళున్నాని ఐదు గంటలు అంటే మధ్యలో గంట అటునే నాలుగు గంటలు ఇంకేంది.
అబ్బా మ్యాక్స్లు షాపింగ్ మాల్స్ స్టార్ట్ అయిపోయినాయి. హైదరాబాద్ హైదరాబాద్ గడ్డ మీద లడ్డమ్మ పుట్టింది. పుట్టిన లడ్డమ్మ వచ్చింది.
నేను మా ఇల్లు చూపిస్తా మా ఇల్లు చూపిస్తా అన్నది పడుకున్నది.
లేస్తుంది ఇప్పుడు. ఇట్లా టెంపుల్స్ ఉంటాయి ప్రతి దగ్గర కదా, రోడ్ రోడ్ మధ్యలో ప్రతి రోడ్డు దగ్గర ఒకటి ఉంటుంది కదా. సో హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసినాం.
ఇవి యూటర్న్కి అరగంట పడుతుంది.
Banjara Hills road number two నా డాడీ?
ఇంకా అరగంట పడుతుంది.
ఇదే ఇటు సైడే, రైట్ సైడే.
చూపిస్తున్నాను. స్టార్ మా ఆఫీస్. ఓ అక్కడ నుంచి సీరియల్స్ వస్తాయి మనసు, అక్కడ నుంచి సీరియల్స్ వస్తాయి.
కదమ్మా
స్టార్ మా టీవీ లేదు మనం చూడమ్మా. అగో కనిపించిందా? పైన పైన డాడీ.
ఆ వీడియోలో కనబడతాను.
Banjara Hills, Jubilee Hills, Madhapur
మీకు ఒకటి చెప్పాలా? మీకు ఒకటి చెప్పాలా? అల్లరి
రీచ్ అయిపోయినాం.
ఏది చెప్పులేసుకో.
More one minute only.
నా చెప్పులు
One మినిట్కైనా కూడా టెన్ మినిట్స్ పడుతుంది ఈ ట్రాఫిక్ అంతా అయిపోవాలంటే. దేవా దేవ దేవా.
ఏది? ఇదే ఇది
ఫస్ట్ విజిట్ చేయాల్సిన ప్లేస్ రెయిన్బో హాస్పిటల్.
Hospital hospital.
ఇక్కడ టాయ్స్
మొత్తానికి రీచ్ అయిపోయినాం. ఇక్కడ కూడా ఫుల్
అయితే
పార్కింగ్.
ఎస్, ఇంకా హాస్పిటల్కి అయితే రీచ్ అయిపోయినాము. ఫస్ట్ మనం విజిట్ చేయడానికి వెళ్ళిందే హాస్పిటల్కి అనమాట. పిల్లలిద్దరికీ వ్యాక్సినేషన్, ఫ్లూ వ్యాక్సినేషన్ కోసం అయితే వెళ్ళినాము. మనుపప్పకు లడ్డు పాపకు స్టార్టింగ్ నుంచి కూడా జీరో ఏజ్ నుంచి కూడా రెయిన్బో హాస్పిటల్సే, అక్కడే వ్యాక్సిన్స్ అయితే వేపిస్తాము. ఇయర్ వ్యాక్సిన్స్ అయినా కూడా ఫ్లూ వ్యాక్సిన్స్ అయినా కూడా అక్కడే వేపిస్తాం. డీటెయిల్డ్గా అయితే షార్ట్ వీడియోస్లో vaccination time, height, weight check చేసేది కానీ అవన్నీ కూడా షార్ట్ వీడియోలో అయితే పెట్టాను. ఒకసారి నా ఛానల్లో చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ అక్కడ తర్వాతనైతే మేము ఆల్మోస్ట్ చూపించింది, కాకపోతే ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు అనుకున్నాం కదా ఇంకా జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాలని. సో అందుకోసం అని చెప్పేసి చూపిస్తుంది ఆన్లైన్లో ఆల్రెడీ టెంపుల్ టైమ్స్ క్లోజ్ అని చెప్పేసి, కానీ ఫుల్ రష్ ఉంది. వచ్చిన వాళ్ళైతే కొబ్బరికాయలు కొట్టుకునే ప్లేస్ కూడా అక్కడ కొంచెం ఫేమస్ అనమాట. సో అక్కడ కూడా మామూలుగా దర్శనం చేసేసుకొని కొబ్బరికాయ కొట్టేసుకొని వెళ్తారు. ఆల్రెడీ మేకలు కోళ్ళు అవన్నీ కోసుకునే వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఇంకా అందుకోసమే ఇక్కడి వరకు వచ్చి ఆల్రెడీ వెళ్దాం అనుకున్నాం కదా అని చెప్పేసి అయితే మేము కూడా లోపలికి అయితే వెళ్ళేసి దర్శనం అయితే చేసేసుకున్నాం బయట నుంచి వెళ్ళే జస్ట్.
అందరు తొక్కుతారు నన్ను.
ఏ గంత మంది ఉండరు,
చెప్పలే
చెప్పులు ఇడిచి వెళ్దాం.
ఎందుకు కాలు
మంది ఉంటారు, మంది ఉంటారు నాన్న
కాలు దొక్కరా? ఎందుకైందో తెలుసు, ఎందుకు రుకుతుందో తెలుసు.
బావురాల కోసం. ఇక్కడ ఆగు మనం నువ్వు.
మేము హైదరాబాద్లో ఉన్న ఎయిట్ ఎయిట్ అండ్ హాఫ్ ఇయర్స్లో దాదాపు చాలాసార్లు వెళ్ళినాం. ఇయర్లీ వన్స్ ట్వైస్ అయితే ఖచ్చితంగా వెళ్ళే వాళ్ళము. అలాగే మను పుట్టిన ఫస్ట్ ఇయర్లో మేము ఇక్కడ మేకను కూడా కోసినాం అనమాట. అట్లా నాకు చాలా కనెక్షన్, దేవుడు బాగా ఇష్టం అనమాట, కొంచెం నమ్మకం కూడా అనిపిస్తుంది. సో అట్లా మేము దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసినాం.
నెక్స్ట్ ఏడికి? వీడు కింద కొడుతుంది డాడీ. కుడక తింటదంట హసిక. నెక్స్ట్ we restaurant, restaurant unlimited పోదామా?
కొబ్బరికాయ అద్దు అద్దు Train restaurant train train restaurant ఇక్కడ లేదు.
unlimited టైం అంతా అయిపోతుంది, మనం రిటర్న్ అవ్వాలి మళ్ళీ. టైం లేదు తిరుగుదామంటే. టెంపుల్ అయిపోయిన తర్వాత రెస్టారెంట్, రెస్టారెంట్ మామూలు వద్దంట, ట్రైన్ రెస్టారెంట్ కావాలి. సో ఇప్పుడు ట్రైన్ రెస్టారెంట్ కోసం ఏ ఏరియా డాడీ?
చాలా చాలా చోట్ల ఉన్నాయి. మనం పోయేది మాత్రం చైతన్యపురి.
చైతన్యపురి ట్రైన్ రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. మన పాప సో పడుకుంది. ఫుల్ ట్రాఫిక్ రా నాయన, మిట్ట మధ్యాహ్నం అనేది కూడా లేదు, ఫుల్ ట్రాఫిక్. హైదరాబాద్ నుంచి ఇంటికి పోబుద్ది అయితే లేదు. ఇక్కడ ఉంటే సో ఇక్కడ నుంచి వెళ్ళాలని లేదు, హైదరాబాద్లోనే ఉండాలని ఉంది. కానీ ఏం చేద్దాం, పరిస్థితులు, పోవాలి. ఎక్కడ రష్ పెట్టుంటే అక్కడ. అప్పుడప్పుడు ఒక వన్ ఇయర్కి ఒకసారి అన్నా వచ్చి దర్శనం.
ఫైనల్లీ లంచ్ కోసము రెస్టారెంట్ కూడా రీచ్ అయిపోయినాము. ట్రైన్ రెస్టారెంట్ ఇది వచ్చేసి థర్డ్ ఫోర్త్ ఫ్లోర్లోనే ఉంది. సో లిఫ్ట్ కోసం వెయిటింగ్ అనమాట. టైం వచ్చేసి త్రీ థర్టీ కూడా అయిపోతుంది ఆల్మోస్ట్. కాకపోతే ఇంకా ఈ రెస్టారెంటే కావాలన్నారు కాబట్టి కొంచెం అయితే లేట్ అయిపోయింది అనమాట జర్నీలో.
సో ఇక్కడ ఎంట్రన్స్ అనమాట. చాలామంది రిజర్వ్ కూడా చేసుకుంటారు ఇక్కడ ఫస్ట్ రోజు కానీ మార్నింగ్ వచ్చి ఈవినింగ్ కానీ. సో అట్లా మేమైతే రెస్టారెంట్కి రీచ్ అయిపోయినాం. ఆల్రెడీ ఇది మేబీ సెకండ్ టైం అనుకుంటాం మేము ఈ రెస్టారెంట్కి వెళ్ళింది. థర్డా సెకండా థర్డా డాడీ? ఫోర్త్ టైమా? ఎప్పుడు ఫోర్త్? ఓకే, వాయిస్ ఇస్తాంటే నా మొహం చూస్తుండు మా హస్బెండ్ అయితే. సో మేము ఫోర్త్ టైం అంట. సో ఇక్కడ మంచిర్యాల జంక్షన్ ఉంది, కాకపోతే మనం అక్కడ కూర్చోలేదు ఎందుకంటే అది ఆల్రెడీ రిజర్వ్డ్ అంట. సో తీసుకొని పోయి మనల్ని ఇక్కడ అలంపూర్ అనే దాని దగ్గర స్టాప్ దగ్గర అయితే కూర్చోబెట్టారు. సో రెస్టారెంట్ వ్యూ అయితే ఇది. మేబీ నేను ఇంతకుముందు కూడా వ్లాగ్ షూట్ చేసినట్టున్నాను, ఒకసారి అయితే చెక్ చేయండి. నేను కుదిరితే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. ఫుడ్ విషయంకి వస్తే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఫుడ్ రావడానికి కొంచెం టైం పడుతుంది కదా, fifteen to twenty minutes. So ఆ టైంలోనైతే వీళ్ళిద్దరు ఆడుకుంటారు పిల్లలు. ఏడికి పోయినా ఒక బొమ్మ కావాలి, ఒక ఆట కావాలి మా లడ్డుకు.
సో ఇట్లా మనకి స్టార్టర్ కానీ మనం బుక్ చేసింది ఏదైనా వచ్చేటప్పుడు ఇక్కడ గ్రీన్ సిగ్నల్ అయితే వస్తుంది అనమాట. సో పిల్లలైతే ఇంట్రెస్టింగ్తో వెయిట్ చేస్తారు. ఫస్ట్ అయితే జింజర్ చికెన్ ఆర్డర్ చేసినాం, సూపర్ టేస్ట్ ఉండే.
ఎలా ఉంది?
పొద్దున్న నుంచి వెళ్దామంటే ఇప్పుడు ఇలా ముగ్గురిని తీయడానికి సరిపోయింది వీడియో మార్నింగ్ నుంచి. టేస్ట్ హైలైట్ ఉంది. మనం అడిగి ఎట్లుంది, మనం ఎట్లుందా? Taste super, taste super.
um.
So ginger chicken and chicken lollipops and biryani అయితే ఆర్డర్ చేసినాము. ఆ త్రీ ఐటమ్స్ కూడా చాలా టేస్టీగానే ఉన్నాయి. హైదరాబాద్లో ఉండి ఎవరైనా ఇంకా విజిట్ చేయకపోతే కనుక ఖచ్చితంగా విజిట్ చేయండి. వన్ టైం హైలైట్గా ఉంటుంది, సూపర్ అయితే టేస్ట్ ఉంటుంది. స్టార్టర్స్ అయితే హైలైట్. ఇక బిర్యానీ అంటే నార్మల్గా ఉంది కానీ స్టార్టర్స్ అయితే ఆసమ్గా ఉంటాయి. జింజర్ చికెన్ దాంట్లో అయితే స్పెషల్. సో ఫైనల్లీ బిర్యానీ కూడా వచ్చేసింది. మా నలుగురికి ఆ మూడు ఫుడ్స్తో అయితే సరిపోయింది. ఫైనల్లీ లంచ్ కూడా కంప్లీట్ అయిపోయింది. ఆల్మోస్ట్ ఫోర్ అవుతుంది. కాకపోతే కొన్ని కొన్నిసార్లు తప్పదు. ఇంకా పిల్లలు కూడా చాలా ఆకలి మీద ఉండే, అందుకే కొంచెం కొంచెం అయితే స్టార్టర్ తినేసింది. తర్వాత అయితే లడ్డు ఇంకా అన్నం తినడానికి ఇంట్లోనే కష్టం కదా, సో అందుకోసం ఇక్కడ కొంచెం పర్లేదు తిన్నది. సో ఒక రెండు కూల్ డ్రింక్స్ కూడా బుక్ చేసుకొని తినేసినాం. ఇంకా లాస్ట్కి అయితే ఫైనల్గా ఇట్లా స్వీట్ పాన్ అయితే ఇచ్చారు. నేను కూడా ఫస్ట్ టైం అది ఆకు ఏం తినలేదు కానీ లోపల ఉన్న స్వీట్ని అయితే టేస్ట్ చేసిన, బాగుంది.
Daddy sorry, lunch lunch complete. Next ఎక్కడికి డాడీ? చెప్పు డాడీ, నెక్స్ట్ ఎక్కడికి చెప్పు, నోటితోనే చెప్పు.
ఇంటికి ఇంటికి నెక్స్ట్ ఇక షాపింగ్ ఎక్కడైనా చేయొచ్చు కదా, టైం వేస్ట్ అవుతుంది. టైం వేస్ట్ అంటే ఇక అయినా అవుతుంది మరి. మీ
వన్ అవర్లో కూడా చేస్తా.
అయ్యి మీకు ఒకటి చెప్పాలి, ఇది ఇచ్చిర్రు మాకు
తిను, అది అట్లనే తినాలి, ఆకుతో పాటే, ఓపెన్ చేయకుండా.
పేపర్
పేపర్ తీసి ఆకుతో పాటు తినాలి. ఇగో డాడీ.
ఒకటి.
షాపింగ్ అని చెప్పేసి కూడా ఒక షాప్లోకి వెళ్ళినాం. కాకపోతే అంత తొందరగా షాపింగ్ చేయడం కష్టం అని చెప్పేసి ఇంకా బయటకు వచ్చేసిన.
మూడో డ్రెస్ చేంజ్ చేసింది, థర్డ్ డ్రెస్ చేంజ్ చేసింది లడ్డు.
ఎవరు గలంతా చూడ సరే, ఎందుకు కవర్ పడుకో.
అడ్డ మీద ఏమో మన
ఇది చూడండి, పొద్దున్న డ్రెస్ ఇప్పుడు దాకేసుకు.
డీర్ పార్క్ చేంజ్ అయిపోయింది. పక్క ఈ పక్కన ఏంటిది జింకల పార్క్.
ఏమైంది?
ఇంతకుముందు ఆ వట్టి ఓపెన్ ప్లేస్ ఉండే కదా, రోడ్డు వెడల్పోయారు.
ఇది డీర్స్ పార్క్. పోయినాం దీనిలోకి. లడ్డు గుర్తుందా కనీసంకి? బస్సులో పోయినాం కదా నాని.
ఎప్పుడు
ఇగో మహావీర్ హరిణ వనస్థలి నేషనల్ పార్క్.
గుర్తుంది. నేను పోలేదమ్మా మీ లక్ష
ఆహా, లక్ష స్కూల్ తరపున నువ్వు పోయినావు. నువ్వేమో ఏకంగా నేషనల్ జువాలజికల్ పార్క్ పోయింది లడ్డుగాడు.
కాదు, యానిమల్
అదే.
స్కూల్లో నేను పోయినారా?
సో మా ఇంటికి అయితే వెళ్ళబోతున్నాం. నెక్స్ట్ టెన్ మినిట్స్లో మా ఇంట్లో ఉంటాం.
మా స్కూల్ కూడా.
ఎమోషనల్ అవుతాం. మా ఆయన ఎమోషనల్ అయిపోతాడు ఒకసారి, మా మనసు లడ్డు కూడా ఎమోషనల్ అవుతారు, నేను కాను.
నేను ఎందుకైతా?
I like మా ఇల్లు.
మీ ఇల్లు ఏమన్నా నీ దగ్గరికి వస్తుందా బిడ్డ?
చూసారు కదా హైదరాబాద్ లో నా ఇల్లు అది, నా ఇల్లు నేను కట్టి
డాడీ ఇది నా ఇల్లు అన్నందుకైనా పరువు పోతుంది డాడీ.
హైదరాబాద్ హైదరాబాద్ లో మా అమ్మ ఎట్లా ఏడిచిందంటే అమ్మో.
వచ్చేటప్పుడు ఘోరంగా ఏడ్చిన, ఇప్పుడు ఏడవా.
నేను ఏడవా ఇప్పుడు ఏడవడ్డాడు.
ఏడుస్తావు ఏడు.
ఎంజాయ్ ఎందుకు తెలుసా?
ఏ
ఇప్పుడు పోతున్నాం, మళ్ళీ పోతున్నాం, మళ్ళీ నాకు వ్యాక్సిన్ కోసం పోతాం.
ఏంటి నగర్ బస్ స్టాండ్, అక్కడ నుంచి మళ్ళీ ఇట్లా రైట్కి పోతే ఇంకొక త్రీ కేఎమ్స్ మా డాడీ. హయత్ నగర్ బస్ స్టాండ్ నుంచి టూ కేఎమ్స్ అయితే మా ఇల్లు వస్తుంది.
రెండు.
అదేంటిది ఇప్పుడు గోల్డ్ కలర్ది
అరే కంప్లీట్ అయింది.
పోతుంది ఇటు నుంచి ఏమన్నా
ఏం నాకు కూడా తెలియదు. పోతు.
పోతే
పోకపోతే ఇల్లు ఎట్లా కడతారు? ఏది డాడీ కనబడుతుంది?
అగో అగో మమ్మీ,
అగో
ఇలాంటివి మనకి ఎక్కువ ఉన్నాయి కదా. ఇల్లు అత్త అయిపో.
ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్. ఇదంతా ప్లేస్ మంచిగా మేము ఆడుకుంది,
Mom, this side tap, this side come.
అంత గ్రీనరీ ఉండేది. సో ఈ పోర్షన్లో అయితే మేము ఉండేవాళ్ళం.
కానీ ఇప్పుడు వాళ్ళు లేరు, టైంకి లేరు.
స్టెప్స్ డౌన్. ఎస్,
లోపట్టుకోను.
లోపల చిన్నగా అనిపిస్తుంది నాన్న, మనం ఆ పెద్ద ఉంట్లేండి ఇలా పోయేసరిగా.
అప్పుడు మనకి ఆకు కట్ చేసి మనకి చిన్న ఉండే.
కొన్ని డ్రై ఫ్రూట్స్, కొన్ని స్వీట్స్ తీసుకొని అయితే రిటర్న్ మంచిర్యాల.
ఎప్పుడు రానేమి.
Bye bye.
ఓ మిల్క్ అయినానే కింద ఇమ్మని చెప్పే, పొద్దున తీసుకుంటా.
ఇల్లుని చూసిన తర్వాతనైతే మా ఫ్రెండ్స్ ఉంటారు కదా అక్కడ, సో ఆ ఫ్రెండ్స్ని కూడా కలిసేసి ఇంటి పక్కన వాళ్ళతో మాట్లాడేసి మొత్తం కంప్లీట్ చేసేసుకొని అయితే ఇంకా మనకి అక్కడ ఫేమస్ పుల్లారెడ్డి స్వీట్స్ కదా, సో ఆ పుల్లారెడ్డి స్వీట్స్కి వెళ్ళి మాకు ఇష్టమైన స్వీట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్లో బ్లూబెర్రీ ఇక్కడ అంత ఇంట్రెస్టింగ్గా లేదు అండ్ దొరకలేదు కూడా, సో అందుకోసమని అక్కడే బ్లూబెర్రీ అండ్ కొన్ని స్వీట్స్ అయితే తీసేసుకొని నెక్స్ట్ ఒక కరీంనగర్ ఆ ఏరియాలో అయితే మళ్ళీ డిన్నర్ చేసి ఇంటికైతే సేఫ్గా టూ థర్టీ కల్లా రీచ్ అయిపోయినాం. Thanks for watching, love you all, bye.